తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి పుర ప్రజలు అర్జీలను సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్, తిరుపతి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ నివాసం వద్ద జరిగిన ప్రజావేదిక కార్యక్రమానికి తిరుపతిలో ప్రజలు భారీగా తరలివచ్చి వారి సమస్యలను అర్జీ రూపంలో తెలియజేశారు. ఈ సందర్భంగా సుగుణమ్మ పనబాక లక్ష్మి మాట్లాడుతూ మొత్తం 37 అర్జీలు రాగా వాటిలో ఇంటి స్థలాల కోసం 6 అర్జీలు, పెన్షన్ కొరకు 18, రేషన్ కార్డు కోసం 1, జాబ్ కోసం 1, ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి 1, ఎంఆర్ఓ సమస్య 1, ఎలక్ట్రికల్ సమస్య 1 అర్జీలు వచ్చాయని కార్యక్రమానికి తిరుపతి జిల్లా పార్లమెంట్ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి, నగర పార్టీ ప్రెసిడెంట్ చిన్నబాబు, తిరుపతి నగర డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ, రాష్ట్ర నాయకులు సదాశివం, బుల్లెట్ రమణ, సూరా సుధాకర్ రెడ్డి, దంపూరి భాస్కర్ యాదవ్, మునిశేఖర్ రాయల్, ఆర్పి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నాకు తిరుపతి పార్లమెంట్ అధ్యక్షురాలు పదవి ఇచ్చినటువంటి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నేషనల్ జనరల్ సెక్రటరీ మినిస్టర్ అయినటువంటి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా నా మీద ఒక నమ్మకంతో నాకు ఈ బాధ్యతను అప్పచెప్పారు కాబట్టి దాన్ని సక్రమంగా నిర్వర్తించి పార్టీకి వాళ్ళకి మంచి పేరు తెచ్చేదానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మొట్టమొదటిసారిగా నేను వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఉన్నటువంటి ఈ తిరుపతిలో సుగుణమ్మ గారి నాయకత్వంలో ఈ రోజున మేము ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాము. లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం కానీ శనివారం కానీ ఈ ప్రజా దర్బార్ పెట్టి ప్రజా యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ అర్జీల్ని ప్రభుత్వానికి సమర్పించి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మమ్మల్ని కృషి చేయమని చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల మేరకే ఇక్కడ సుగుణమ్మ గారు కండక్ట్ చేస్తున్నట్టు ప్రజా దర్బార్లో ఈరోజు మొట్టమొదటి కార్యక్రమంగా నేను పాల్గొనడం కూడా జరిగింది. తప్పకుండా ఈరోజు వచ్చినటువంటి రేషన్ కార్డు సమస్యలు అయితేనేమి, పట్టా సమస్యలు అయితేనేమి, పెన్షన్ సమస్యలు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి వారికి న్యాయం జరిగే విధంగా మేమిద్దరము కృషి చేస్తామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రేపు 29వ తేదీన తిరుపతి పార్లమెంట్ ఆఫీసులో ఉదయం 10:30 నుంచి నేను ఆఫీసులో కూర్చుంటానని కూడా మీ ద్వారా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తూ ఏవైతే మరి భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ కానివ్వండి, స్త్రీశక్తి పథకాలు కానివ్వండి, ప్రజలకు చేరువ చేసి ప్రజలందరికీ కూడా మరి సుపరిపాలన అందిస్తున్నటువంటి మన కూటమి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు యువ మంత్రిగాను మరి ఒక సమన్వయంతో ప్రజల గురించే నిత్యము ఆలోచన చేస్తూ ప్రజాక్షేమం కోసం పరిపాలన గావిస్తున్నటువంటి నాయకులు ఇప్పటికి కూడా ఇంకా చాలామందికి పెన్షన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, లేదు వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రదేశాల్లో రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలందరికీ సమకూరే విధంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించి ప్రజా దర్బార్లో వచ్చేటువంటి వినతుల్ని స్వీకరించి వాటిని మరి గవర్నమెంట్ ద్వారా వారికి పరిష్కరింపజేసే దిశగా కూడా కృషి చేయాలని ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యవర్గం అంతా కూడా కృషి చేస్తుంది. ఈ కార్యవర్గంలో ఈనాడు స్టేట్ నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా నగర నాయకులు, అనుబంధ కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి మరి ముఖ్యంగా ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన పనబాక లక్ష్మి గారు బోర్డు మెంబర్ గాను, అదేవిధంగా మరి నూతనంగా ఈ రోజున ఆమెను జిల్లా అధ్యక్షురాలుగా కూడా నియమించబడ్డారు. ఆమె మరి జిల్లా అధ్యక్ష హోదాలో ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమంలో విన్నపాలు తప్పకుండా పరిష్కరించే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలతో సెలవు.